ఒకరోజు అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగాడు, ప్రభూ, మన జీవితం నశించకుండా ఉండాలంటే ఎలాంటి వ్యక్తులకు దూరంగా ఉండాలి? అప్పుడు కృష్ణుడు శాంతంగా ఇలా అన్నాడు. 1. దుర్మార్గమైన మాటలు మాట్లాడే స్త్రీ. పరుషమాట, దూషణ, ఇతరులను అవమానించడం అలవాటు చేసుకున్న స్త్రీకి దూరంగా ఉండు అర్జున. ఎందుకంటే ఆమె మాటే కర్మగా మారి వింటున్నవాడి జీవితాన్ని కాలుస్తుంది. 2. ఇతరుల ఇళ్లలో కలహాలు పెట్టే స్త్రీ. కృష్ణుడు చెప్పాడు, కుటుంబాల మధ్య గొడవలు పెట్టి ఆనందించే స్త్రీని నీ జీవితానికి దగ్గర చేయవద్దు. అమ్మ నోరు శాంతిని ఇస్తుంది, కాని కలహాల నోరు ఇంటిని పాడుచేస్తుంది. 3. స్వార్థంతో ప్రేమ చూపించే స్త్రీ. నిన్ను నీ కోసం కాక నీ వద్ద నుండి వస్తున్న లాభాల కోసం ప్రేమ చూపించే స్త్రీ. నీ ఆనందాన్ని కాదు, నీ అదృష్టాన్ని మాత్రమే చూస్తుంది. ఆమె నీ శక్తిని తగ్గించి చివరికి నిన్నే దూరం చేస్తుంది. 4. అసూయతో జీవించే స్త్రీ. కృష్ణుడు అన్నాడు, ఇతరుల సంతోషం చూడలేని స్త్రీ నీ సంతోషాన్ని కూడా సహించలేదు. అలాంటి అసూయ హృదయం పాపాలకు మూలం. 5. అబద్ధం చెప్పడం అలవాటు అయిన స్త్రీ. ఒక్క అబద్ధానికి 10 సమస్యలు పుడతాయి. అబద్ధం చెప్పే స్త్రీకి దగ్గరగా ఉన్నవాడికి శాంతి దక్కదు అర్జున. అన్నిటికీ చివరగా కృష్ణుడు చెప్పిన బలమైన మాట, నీని పైకి లేపే స్త్రీతో జీవితం వికసిస్తుంది, నీని దిగజార్చే స్త్రీతో జీవితం నశిస్తుంది. ధర్మం ఉన్న చోటే లక్ష్మి నిలుస్తుంది. అంటే కృష్ణుడి సూత్రం సింపుల్గా ఇది: స్త్రీ మంచి అయితే కుటుంబం స్వర్గం, స్త్రీ చెడు అయితే ఇంటి పూనుకునే శాంతి కూడా వెళ్ళిపోతుంది.